స్టార్ మా నుంచి తాజాగా ఒక ప్రోమో రిలీజ్ అయింది. ఆ ప్రోమోని ఒక్కసారి చూసినట్లయితే బిగ్ బాస్ హౌస్ లో శ్రీముఖి సందడి చేసినట్టు తెలిసిందే. అంతేకాదు, శ్రీముఖి హౌస్ మేట్స్ అందరినీ పలకరించి ఈ బిగ్ బాస్ సీజన్ 7 అయిపోగానే సూపర్ సింగర్స్ అనే షో స్టార్ట్ అవబోతుంది. సో మనం కాసేపు పాటలు పాడుకుందాం, రెడీనా అంటే యా రెడీ అన్నారు. ఇందులో భాగంగా అర్జున్ కేవు కేకా అనే సాంగ్ పాడుతుంటే హౌస్ మేట్స్ తప్పట్లు కొట్టారు. ఇక తర్వాత హౌస్ మేట్స్ అందరికీ కూడా ఒక చిన్న ఫన్నీ టాస్క్ పెట్టింది శ్రీముఖి. ఇంతకీ ఆ ఫన్నీ టాస్క్ ఏంటంటే ట్రూత్ ఆర్ డేర్. ఇక ఇందులో భాగంగా ఆ ట్రూత్ ఆర్ డేర్ లో ఆ సీసా వచ్చేసి ప్రిన్స్ దగ్గర ఆగింది. అయితే ప్రిన్స్ నీకొక క్వశ్చన్, ఒకరిని మ్యారీడ్ ఒకరిని కిల్ ఎవరు చేస్తావని అడగగానే మ్యారీడ్ ని అశ్విని అనగానే హౌస్ మేట్స్ అందరూ కూడా యావర్ని ఏడిపిస్తున్నట్టు ప్రోమోలో చూపించారు. ఇక తర్వాత సో ఇప్పుడు సాంగ్ గెస్ చేయాలని చెప్తే అమర్కి అలాగే ప్రశాంత్ కి వచ్చింది. అయితే ప్రశాంత్ ముందుగా గంట కొట్టి చూపే బంగారమాయనని సాంగ్ చెప్పడంతో ఒక్కసారిగా శ్రీముఖి అల్లరి చేసి ఇక మన ప్రశాంత్ తో గట్టిగా సాంగ్ వేసుకుందనే చెప్పాలి. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఎప్పుడు ప్రశాంత్ పుష్ప మేనరిజంతో ఎలాగైతే ఇరగదీస్తాడో ఈ సాంగ్ లో శ్రీముఖి కూడా ప్రశాంత్ కి ఫిదా అయిపోయి పుష్ప మేనరిజంతో కలిసి జతగట్టింది ప్రశాంత్ తో. ఏదైనా సరే ఒక కామన్ మ్యాన్ ని మేనరిజం ఫాలో అవుతుంది ఒక సెలబ్రిటీ అయిన శ్రీముఖి. ఇక్కడే అర్థమవుతుంది మన ప్రశాంత్ రేంజ్ ఎక్కడికి మారిందో అనేది. అలాగే ప్రశాంత్, నువ్వు ఓడిపోతే నీకు హగ్గిస్తాను, నువ్వు గెలిస్తే ఇంకా గట్టిగా హగ్గిస్తానంటూ చెప్పడంతో మన ప్రశాంత్ ముసుముసులు నవ్వులతో మురిసిపోతున్నాడు. ఏదేమన్నా సరే ప్రశాంత్ని మించి తోపు ఎవడు లేడని ఒప్పుకోవాల్సిందే. మరి మీరేమంటారనేది జర కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.